సొంతింటి కల నెరవేరిందని కొండంత ఆశతో అక్కడికి వెళ్లిన వారికి నిరాశ ఎదురైంది. హడావుడిగా గృహప్రవేశాలు చేయించిన గత పాలకులు తర్వాత పట్టించుకోలేదు. ఇళ్ల తాళాలు ఇచ్చి చేతులు దులుపుకున్నారే తప్ప కనీస వసతులు కల్పించలేదు. ఫలితంగా నేటికి టిడ్కో లబ్ధిదారులు అష్టకష్టాలు పడుతున్నారు. పేదింటి కలల సౌధం కాస్త సమస్యల ఆవాసంగా మారింది.
కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం మల్లాయపాలెంలో డెబ్బై ఏడు ఎకరాల్లో రెండు వందల ఇరవై బ్లాకులుగా టిడ్కో ఇళ్లు నిర్మించారు. జీ ప్లస్ త్రీ నమూనాలో మూడు వందలు, మూడు వందల అరవై ఐదు, నాలుగు వందల ముప్పై చదరపడుగుల్లో మూడు కేటగిరీల్లో గృహాలు నిర్మించారు. గత టీడీపీ పాలనలోనే ఎనభై శాతం నిర్మాణాలు పూర్తయ్యాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ సర్కారు మిగిలిన ఇరవై శాతం పనులు పూర్తి చేయకుండా గాలికొదిలేసింది. విపక్షాల ఆందోళనలు, లబ్ధిదారుల ఒత్తిడితో ఇళ్లు పంపిణీ చేసింది. గతేడాది జూన్ పదహారున సీఎం హోదాలో ఆర్భాటంగా ఇల్లు ప్రారంభించిన జగన్ వసతుల కల్పనను మర్చిపోయారు. అంతే, ఇక అప్పట్నుంచి ఇప్పటికీ సదుపాయాలు లేక లబ్ధిదారులు ముప్పు తిప్పలు పడుతున్నారు. గుక్కెడు నీటి కోసం స్థానికులు అల్లాడుతున్నారు. రెండు రోజులకొకసారి వచ్చే నీటి కోసం మహిళలు యుద్ధాలే చేయాల్సి వస్తోంది. ట్యాంకర్ల ద్వారా అందించే నీరు సరిపోక డబ్బులు పెట్టి నీటిని కొనుక్కొని గొంతు తడుపుకుంటున్నారు.
నీరు మాత్రం చాలా సమస్య. ఒక రోజు వస్తే ఒక రోజు రావట్లేదు. ఇంక ఇల్లు నిండిపోయి పైకల్లా తన్నేస్తున్నాయి. దోమలు పురుగులు అన్నీ బాగా పెరిగిపోయినాయండి. తాగిన మంచినీళ్ళైనా సరే రెండు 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 పోస్తున్నారు, రెండు పోస్తున్నారు. నాలుగో ఫ్లోర్ ఎక్కి మోసుకొని పోసుకోవాలి, కష్టంగానే ఉంది. కొనుక్కోవాలంటే కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. కొనుక్కున్న వాటర్ తాగాలంటే మెట్లు ఎక్కి చేసి నీళ్ళు తాగేసరికి రోగాలు పాలైపోతున్నాం.
వాటర్ కూడా అది ఎప్పుడన్నా వారానికి ఒకసారి వస్తున్నాయి, ఒకసారి నాలుగు రోజులకు వస్తున్నాయి, అట్లా వస్తున్నాయి. నీళ్ళు అనేది కొంచెం ఇబ్బంది ఉంది. మంచి నీళ్ళకే వాడటానికి వస్తున్నాయండి, మంచి నీళ్ళకే రావట్లేదు.
ఇక్కడ పారిశుధ్య నిర్వహణ మరో ప్రధాన సమస్య. రోజుల తరబడి చెత్త తీయకపోవడం వల్ల దుర్గంధం వ్యాపించి రోగాల బారిన పడుతున్నారు. మురుగునీరు నిల్వ ఉండటంతో దోమలు, ఈగలతో సహవాసం చేస్తున్నారు.
డ్రైనేజు కాలువలు రోడ్డు ఊడ్చిన వాళ్ళు రావట్లే, కొంప కొంప వేసేస్తుంది, ఉండలేకపోతాము. ఎవ్వరు మన రోడ్డుకే రాలేదు మున్సిపాలిటీ వాళ్ళు. మమ్మల్ని ఇంత తోసేసారు, లోన్లు కట్టమంటారు, ఇదంతా మమ్మల్ని కొంప చేసేసారు. లోన్లు చచ్చినట్టుగా కడతాము. మాకేంటి ఇబ్బంది? గుడివాడలో అద్దెకుంటే మాకు బాగుంటుందిగా. మాకు ఇక్కడికి వచ్చి మరి ఏంటి నాలుగు వేల రెండు వందలు కడతాను నెల నెల.
సరే, అవి అద్దెలు కట్టుకోలేక మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి దోమలు, డ్రైనేజీ వెనక మా నీళ్ళు వచ్చేస్తున్నాయి, పొంగిపోతున్నాయి. ఇళ్లల్లో పొంగిపోయి కింద మా గ్రౌండ్ ఫ్లోర్ అండి జీ ఫైవ్. అసలు నీళ్ళు వచ్చేసి రెండు సార్లు డ్రైనేజీలు తీసుకున్నాను నేను. మా మా ఓలి మా బొగుడు పళ్ళాలు రేత్రి పూటల వానలో అసలు ఎంత ఏడుపు వచ్చిందో ఏడుపు. అసలు ఆశ అనేది లేదు అసలే. అసలు ఎంత కోల్పోయాము, ఖాళీ చేసి వెళ్ళిపోదాం అనిపిస్తుంది. బ్యాంక్ వాళ్ళు వచ్చి ఒత్తిడి చేసిన తాళాలు వేసుకున్నా వెళ్ళిపోతాం మేము.
రోజు మేము నీళ్ళ కోసం కాపలాలు కాసుకొని ఏడు వందల రూపాయలు కూలి పోగొట్టుకొని ఉన్నా నేను. ఆ ఏడు వందలు అంటే నా కుటుంబం రెండు రోజులు తింటాం మేము. మేము పొద్దులైతే కాయ కష్టం చేసుకునే వాళ్ళం. వచ్చేదాకా మమ్మల్ని బెదిరించారు, ఇచ్చేస్తాం ఏరే వాళ్ళకి పోతే మీరు రాపోతే మీరు రాకపోతే ఆ ఏరో వాళ్ళ పేర్లు పోతాయి, మీకు రావు చేయవని మమ్మల్ని బెదిరింపులు చేశారు. వచ్చాం, వచ్చినాక నీళ్ళ సౌకర్యం లేదు. ఇదే ప్రకారంగా కానీ జరిగితే మాత్రం రేపు న్యూ ఇయర్ వెళ్ళాక మాత్రం తప్పనిసరిగా ధర్నా చేస్తాము.
అంతేకాదు, గుడివాడ టిడ్కో కాలనీ సమీపంలో పాఠశాల కూడా లేక విద్యార్థులు దూరం ప్రయాణించాల్సి వస్తోంది. సమస్యలపై పలుమార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏదో విధంగా తూతు మంత్రంగా ఇంటి తాళాలు ఇచ్చేసి వెళ్ళిపోయారు తప్పితే దీని గురించి ఎవరు పట్టించుకునే నాదుడే లేరండి. ఇక్కడ వ్యవస్థ ఎలా ఉందంటే కనీసం బాత్రూమ్కి వెళ్తా కూడా నీళ్ళు ఉండవు ఇక్కడ. మేము మగవాళ్ళంటే దయచేసి బయటికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం. మరి ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి మరి ఆలోచించుకోండి. వాటర్ ట్యాంక్ కట్టి పద్దెనిమిది లక్షలు వాటర్ సప్లై అండి. ఇక్కడ జనం దగ్గర దగ్గర వచ్చే రెండు వేల ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి. ఆ వాటర్ ఎలా సరిపోద్ది ఒకసారి ఆలోచించండి. ఇదంతా తప్పిదం అంతా గత ప్రభుత్వం తప్పిదం వల్లే.
ఈ మున్సిపాలిటీ సిబ్బంది కానీ ఎవరో రాక సార్, కాలువల్లో మొత్తం ఎక్కడ మురుగు అక్కడ నిండిపోయింది. మొత్తం చాలా అస్తవ్యస్తంగా ఉందండి. సాయంత్రం పూట అయ్యేసరికి ఐదింటికాడ నుంచి దోమలు, ఈ పురుగు పుట్ర కూడా, పాములు కూడా తిరుగుతున్నాయి సార్ ఇట.
టిడ్కో సముదాయాల్లో వసతులు లేక కొందరు లబ్ధిదారులు ఇళ్లకు తాళాలు వేసి వెళ్లిపోతున్నారు. జగన్ సర్కారు తమను మోసం చేసిందని, కూటమి ప్రభుత్వమైన బాధలను అర్థం చేసుకోవాలని వేడుకుంటున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ గుడివాడ టిడ్కో కాలనీలో మౌలిక వసతులు అంటే మంచినీరు, డ్రైనేజీ, అలాగే ఇక్కడ నివాసం ఉంటున్న పిల్లలకు ఆ స్కూలు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయాలంటూ కూడా కాలనీ వాసులు కోరుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, గుడివాడ, కృష్ణా జిల్లా.